Hi family, welcome to Amma Chitkalu. నేను మీ Deepthisri. పిల్లలకి రాగులు పెడితే బోన్స్ గట్టిపడతాయి, మజిల్ గ్రోత్కి కూడా చాలా మంచిది. పిల్లలు తిన్న వెంటనే ఈజీగా అరిగిపోతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఫ్రీ మోషన్ అయ్యి పొట్ట చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ రెసిపీ 6 నెలల చిన్నారుల దగ్గర నుండి 2 సంవత్సరాల పిల్లల వరకు పెట్టుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో పిల్లలకి ఈ రెసిపీని పెట్టండి. మీరు పిల్లలకి ఉగ్గు పెడుతున్నట్లయితే అందులో కూడా రాగి పిండిని వేసి చిన్నారులకైతే పెట్టండి. ఒళ్ళు గట్టిపడుతుంది, అలాగే పిల్లల బరువును కూడా పెంచుతుంది. పిల్లల కోసం మరికొన్ని హెల్తీ రాగి రెసిపీస్ వీడియోస్ మీకు కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy and tasty breakfast recipe కోసం 3 టేబుల్ స్పూన్స్ రాగుల్ని శుభ్రంగా కడిగి 10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోవాలి. 10 నిమిషాల్లో ఇలా మనకి పొడి పొడిలాడుతూ ఉంటాయి రాగులు. వీటిని ఒక బాండీలో పచ్చివాసన పోయే అంతవరకు వేపుకుని పక్కన పెట్టుకుందాం. అదే బాండీలో 3 ఆల్మండ్స్, కాషు, వాల్నట్స్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీ చిన్నారులు 6th 7th month అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని స్కిప్ చేసి రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. 8th month పైబడిన పిల్లలకి అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే ఉపయోగించుకుని రెసిపీని అయితే కంటిన్యూ చేయండి. ఇవి చల్లారనిచ్చుకుని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని అవసరమైతే జల్లెడ పట్టుకోండి. ఈ పొడిని మీరు 15 నుండి 20 రోజుల పాటు 8 కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుని చిన్నారులకైతే పెట్టుకోవచ్చు. పీల్ చేసి కట్ చేసుకున్న చిన్న సైజ్ క్యారెట్ని కూడా ఉడకపెట్టుకుని చల్లారనిచ్చి ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవటానికి అవసరమైనంత నీళ్ళను పోసుకుని స్వీట్నెస్ ఇష్టమైన పిల్లలకి అయితే కాస్త కిస్మిస్ని కూడా వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో 300 ml వరకు వాటర్ని పోసుకుని అందులో మనం గ్రైండ్ చేసుకున్న రాగిపిండి, క్యారెట్ ప్యూరీని వేసి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సంవత్సరం పైబడిన పిల్లలకి అయితే చిన్న టీ గ్లాసు పాలుని కూడా పోసి మీరు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చల్లారినాక మీ చిన్నారులకి అయితే పెట్టండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది నేను అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.